కంది పంటకు పూత మొదలైన తర్వాత పురుగుల బెడత ఎక్కువ అవుతుంది. కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఈ మందులు వాడి వాటిని ఎలా నియంత్రించాలో చూద్దాం. కంది పంటలో మొదటి అరవై రోజులు ఆకు చుట్టూ పురుగులు కనిపిస్తే ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన పని లేదు. వేప నూనె వాడి చూడండి. ఇది ఆరంభ దశలోనే పురుగులను, వాటి గుడ్లను నాశనం చేస్తుంది. కందిలో పూత కాయలు వచ్చే దశలో కాయతొలుచు పురుగుల బెడత మొదలవుతుంది. ఈ దశలో ఎమామెక్టిన్ బెంజాయిట్ మందును పిచికారీ చేయండి. ఇది అన్ని రకాల పురుగుల మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. ఒకవేళ పురుగుల సంఖ్య చాలా ఎక్కువగా ఉంటే ఒకేసారి గుడ్లు, పురుగులను నాశనం చేయడానికి క్లోరాంత్రనిలిప్రోల్ లేదా ఎమామెక్టిన్ బెంజాయిట్ ప్లస్ నోవాల్యూరాన్ లాంటి ఆధునిక మందులను వాడవచ్చు. ఇవి ఎక్కువ కాలం పనిచేస్తాయి. గుర్తుంచుకోండి, ఏ మందు వాడినా సరైన మోతాదులో వాడాలి. మీ పంటను రక్షించుకుంటూ మంచి దిగుబడి సాధించండి. ఇలాంటి పంట సమస్యల నివారణలు తెలుసుకోవడానికి ఈ నంబర్కు కాల్ చేయండి.